జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
కురిచేడు చేసినప్పుడు అన్న, కురిచేడు ప్రాంతం బాగా పేదవాళ్ళు, ఎక్కువ మంది రైతులు ఉన్నారు. కానీ సాగర్ కాలం మన ఊర్లోంచి పోతున్నప్పుడు కానీ సాగర్ నీళ్లు చెరువులు నిండట్లేదన్నా అని చెప్పి అడిగినప్పుడు, శివ నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఎలక్షన్ అయిన తర్వాత నీకు ఎన్ని డబ్బులు కావాలో ఇరిగేషన్ కోసం ఎన్ని కోట్లైనా కూడా కురిచేడు తొనుకున్న ప్రాంతం అభివృద్ధి కోసం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ప్రతి చెరువు నింపుతామని హామీ ఇచ్చారు. కాబట్టి మన కురిచేడు ప్రాంత ప్రజలందరూ, రైతులు కానీ అందరూ, వైఎస్ఆర్సీపీ అంటే రైతులకు అండగా ఉండే పార్టీ. ఆ రోజు రాజశేఖర్ గారు కూడా రైతుల కోసం అండగా ఉన్నారు. మన జగన్ వచ్చిన తర్వాత రైతులందరికీ రైతు బంధు అన్ని పథకాలు పెట్టి రైతు సంక్షేమ కార్యక్రమాలు పెట్టి అండగా ఉన్నారు. కాబట్టి మీ అందరూ కలిసిమెలిసి ముందు రైతుల ప్రభుత్వం, పేద ప్రజల కోసం అండగా ఉండే ప్రభుత్వం, మైనార్టీలకు అండగా ఉండే ప్రభుత్వం, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పేసి సగర్వంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చెప్తారంటే జగన్కి పేదవాళ్ళ మీద ఎంతో ప్రేమను గమనించాల్సిన అవసరం ఉంది. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. అందరు కార్యకర్తలను కలిసిమెలిసి వర్గాల విధాలు లేకుండా అందరూ మనం పనిచేసేది ఒకరి కోసం కాబట్టి ప్రతి ఒక్కరు కలిసిమెలిసి జగన్మోహన్ గారిని చూసి మీ అందరు కలిసిమెలిసి మీ తమ్ముడు, మీ శివ, మీ కుటుంబంలో ఒక మనిషి అని చెప్పేసి అందరు కలిసిమెలిసి నా మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. అదేవిధంగా ఈ నెల 18వ తేదీ
కురిచేడు మండలం వాళ్ళు కుర్చీలో లేచి లేచి చెప్పండి. దర్శి శాసనసభ్యుడి పేరు, ఏమైనా డౌట్లు ఉన్నాయా? ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉన్నాయా? మొన్న వచ్చిన మెజార్టీ 30,000 అట. నేను సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడిగా మా వాడిని చెప్పుకుంటున్నారు. ఈసారికి డబుల్ రెట్లు వచ్చిందట, 60,000 వచ్చిందట అంటున్నారు. నిజమేనా? నిజమేనా? ఓకే. 2024 జూన్ 4వ తారీఖు మళ్ళీ తరువు నా చెవులో అరిచే కన్ఫ్యూజన్. 2024 జూన్ 4వ తారీఖు సరిగ్గా ఈ సమయానికి 60,000 ఓట్ల మెజార్టీతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, 2 లక్షల ఓట్ల మెజార్టీతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంపీగా గెలిచిన తదుపరి మళ్ళీ వస్తాం, మీ సేవకులమై వస్తాం, ఇలాగే తిరుగుతాం. కాలికి బలపం కట్టుకొని ఈ గ్రామాల్లో ఓట్లేసి గెలిపించిన ప్రతి ప్రజానికానికి సేవకులై నిలబడతారని అసలు శిశుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, సేవకులుగా, ఎంపీగా వారు, ఎమ్మెల్యేగా వీరు ఇద్దరు వస్తారు. సాక్షి ఎవరు? నేను కాదు, నేను బుడ్డోణ్ణి, అదిగో అక్కడ శివంగుంది. వీళ్ళిద్దరూ ఏదైనా తేడా చేస్తే ఏంటి నా ప్రజలకి మీరు ఇచ్చిన మాట ఏమిటని జడ్పీ చైర్పర్సన్ గారి యొక్క ఆధ్వర్యంలో నేను సాక్ష్యంగా ఉండి మీ అందరికీ మాటిస్తున్నాం. ఇద్దరు లోకల్ ఇక్కడే ఉంటారు, ఏడే పని చేస్తారని చెప్పి చెబుతూ సెలవు తీసుకుంటారు. జై జగన్, జై జగన్. ఇప్పుడు బూచేపల్లి
చెవిరెడ్డి గారి ఆత్మీయ విందు కార్యక్రమానికి ఇచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ, ఇక్కడ వచ్చేసిన మహిళా వాళ్ళందరికీ, అక్క చెల్లెలందరికీ మరియు మా నమస్కారాలు. ఈరోజు ఈ సంతోషం చూస్తుంటే, ఈ ఆనందం చూస్తుంటే చెవిరెడ్డి గారికి అంతకన్నా పోయినసారి కన్నా భారీ మెజార్టీతో మనం ఇస్తున్నాము. దర్శి నియోజకవర్గంలో కురిచేడు ప్రాంతంలో గతం కన్నా పోయినసారి మనకు 30,000 వచ్చింది, అందుకని ఎక్కువ మెజార్టీ మన చెవిరెడ్డి గారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అంతా తెలుసు కదా, 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం మీతో పాటు కలిసిమెలిసి ఉండి నాన్నగారిని ఎమ్మెల్యే చేశారు, నన్ను ఎమ్మెల్యే చేశారు. మళ్ళా జగన్ మా కుటుంబం మీద ప్రేమతో మళ్ళా ఇంకోసారి అవకాశం ఇచ్చినందుకు మీరందరూ కలిసిమెలిసి మీ తమ్ముడిని ఎప్పుడు మళ్ళా ఇంకోసారి ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బూచేపల్లి కుటుంబం కానీ జగన్మోహన్ గారు కానీ పేద ప్రజల కోసం అండగా ఉండి, ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ, ఎస్టీలందరికీ, రైతులందరికీ మహిళగా ఉండి అందరికీ అండగా ఉండే ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పేద ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నా, పేద ప్రజలకి సంక్షేమ పథకాలు రావాలన్నా, మహిళలందరూ సంతోషంగా ఉండాలన్నా, రైతులందరూ సంక్షేమంగా ఉండాలన్నా జగన్ నేతృత్వంలో బాగా డెవలప్ కాబట్టి మీరందరూ కలిసిమెలిసి జగన్మోహన్ గారు చూసి ప్రతి ఓటు నాకు మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఒకటే గుర్తుపెట్టుకోండి, బూచేపల్లి కుటుంబం కులాలకి మతాలకి పార్టీలకి అన్నదిగా అందరికీ సేవ చేయడం కోసమే దర్శనం వచ్చాము మేము.
ఉన్నారు. మీ అందరిని కూడా పర్సనల్గా ప్రతి ఒక్కరిని కలవాలి, మీ అందరితో మాట్లాడాలి. మీ అందరితో మాట్లాడి మీలో ఒకటిగా ఉంటూ మీ మంచి చెడ్డల్లో కష్ట సుఖాల్లో నేను భాగస్వామి కావాలి. సమయం తక్కువ ఉన్నది. ఎన్నికల లోపల వీలైనంత మందిని శివాత వచ్చి కలుస్తా. ఎన్నికలైన తర్వాత రిజల్ట్ వచ్చే లోపల కూడా మరలా ఒక్కసారి వచ్చి మీతో కలుస్తా. వచ్చిన తర్వాత కూడా మీతో ఉండే వ్యక్తిని కాబట్టి ఖచ్చితంగా నాకు పూర్తి సమయం ఇంత పార్లమెంటు సభ్యుడంటే ఇంత అందుబాటులో ఉంటాడా, పార్లమెంటు సభ్యుడైతే కార్యకర్తలు నాయకుల కష్టాల్లో ఇంత గొప్పగా భాగస్వామి అవుతాడా అని నన్ను ఇక్కడికి పంపిన జగనన్నకు మీరందరూ thanks చెప్పేలాగా బాధ్యతగా ధైర్యంతో బాధ్యతగా మరలా చెప్తున్నా, మీరు చూపిస్తున్న నమ్మకాన్ని, మీరు అందిస్తున్న ఆశీర్వచనాలు, మీ ఆత్మీయత, మీరు పెట్టిన నమ్మకం ఈరోజు జగనన్నను చూసి, జగనన్న నాయకత్వాన్ని చూసి, వైఎస్ఆర్ కుటుంబాన్ని చూసి మమ్మల్ని ఈరోజు కుటుంబ సభ్యుడిగా ఆహ్వానించారు, ఆశీర్వదిస్తున్నారు. మేము ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పూర్తి సమయం మరలా చెప్తున్నాం, పూర్తి సమయం మీ కష్ట సుఖాలలో, మీ మంచి చెడ్డల్లో, అభివృద్ధిలో, మీ అన్నిట్లో మేము కూడా ఒకటిగా ఉంటానని, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ముందు వెనుక వచ్చి కలుస్తానని మీ నమ్మకాన్ని నిలబెట్టుకుని మాకు పార్లమెంట్ సభ్యుడంటే మా కుటుంబంలో సభ్యుల్లాగా ఒక పంచాయతీ సర్పంచ్ లాగా ఉంటాడని గతంలో మేము ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు అనుకోలేదు. మాకు కరెక్ట్ పర్సన్ని, ప్రజలతో ఉండే పర్సన్ని, ప్రజల్లో ఒకటిగా ఉండే పర్సన్ని జగనన్న మాకు పంపించినందుకు జగనన్నకు మేము thanks చెప్తున్నామని నాయకులు, కార్యకర్తలు మీరందరూ చెప్పుకునేలా నా